తెలుగువారి అతి ముఖ్యమైన పండుగల్లో భోగి, సంక్రాంతి, కనుమ ఒకటి. ఈ మూడు రోజుల పాటు తెలుగు ప్రజలంతా తమ ఫ్యామిలీస్తో కలిసి ఎక్కడ ఉన్నా కానీ పిండి వంటలు, భోగి మంటలు వేస్తూ సరదాగా గడుపుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే మన టాలీవుడ్ సెలబ్రిటీస్ కొంతమంది తమ ఫ్యామిలీస్తో కలిసి సంక్రాంతి, భోగి సెలబ్రేట్ చేసుకున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని తమ సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంటూ అభిమానులకు విశేషాన్ని తెలియజేసిన కొంతమంది టాలీవుడ్ సెలబ్రిటీస్ ఫొటోస్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. అయితే రోజా సెల్వమణి గారు తన ఫ్యామిలీతో కలిసి సంక్రాంతిని సెలబ్రేట్ చేసుకున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. అలాగే బాలకృష్ణ గారి చిన్న కూతురు తేజస్విని తన భర్త భరత్ అలాగే తన కొడుకుతో కలిసి సంక్రాంతి సెలబ్రేట్ చేసుకున్న ఒక బ్యూటిఫుల్ ఫోటోని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. హీరో నిఖిల్ కొడుకు ధీరా సిద్ధార్థ్కి భోగిపళ్ళు పోసిన ఒక బ్యూటిఫుల్ ఫోటోని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. రాధా గారి పెద్ద కూతురు కార్తీక సంక్రాంతి సెలబ్రేట్ చేసుకున్న ఒక బ్యూటిఫుల్ ఫోటోని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. అయితే మంచు మోహన్ బాబు గారు ప్రతి సంవత్సరం తిరుపతిలోని తమ విద్యానికేతన్ కాలేజీల్లో సంక్రాంతి సంబరాలను చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని కూడా తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. రీసెంట్గానే పెళ్లి చేసుకున్న కొత్త జంట వరలక్ష్మి శరత్ కుమార్, నికోల సత్యదేవి కూడా సంక్రాంతి సెలబ్రేషన్ని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. అలాగే ప్రణీత కూడా తన ఫ్యామిలీతో కలిసి సంక్రాంతిని హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నారు. అయితే హీరో కార్తికేయన్ తన భార్యతో కలిసి సంక్రాంతి సెలబ్రేట్ చేసుకున్నారు. అలాగే తమిళ హీరో శివకార్తికేయన్ కూడా తన ముగ్గురు పిల్లలు అలాగే తన భార్యతో కలిసి సంక్రాంతి సెలబ్రేట్ చేసుకున్న ఒక బ్యూటిఫుల్ ఫోటోని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. మెగా ఫ్యామిలీ ఈసారి విడివిడిగా సంక్రాంతిని సెలబ్రేట్ చేసుకున్నారు. క్లీన్ కారకి భోగిపళ్ళు పోసిన ఒక బ్యూటిఫుల్ వీడియోని ఉపాసన తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. అలాగే అల్లు అర్జున్ కూడా తన ఫ్యామిలీతో కలిసి సంక్రాంతి సెలబ్రేట్ చేసుకున్న ఒక బ్యూటిఫుల్ ఫోటోని అల్లు స్నేహ తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంటూ అభిమానులకు విశేషాన్ని తెలియజేశారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్.